Kishan Ravula, Deputy Controller of Mines, Office Incharge, Indian Bureau of Mines. ఈరోజు ఇక్కడ జరిగే కార్యక్రమం మెయిన్ ఏంటంటే మైన్స్ ఎన్వైర్న్మెంటల్ మినరల్ కన్జర్వేషన్, అంటే గనుల పర్యావరణ అండ్ ఖనిజాల పరిరక్షణ. దానికి సంబంధించి I B M Indian Bureau of Mines గైడెన్స్లో ప్రతి సంవత్సరము మైనింగ్ ఇండస్ట్రీ వాళ్ళు ఈ ఈవెంట్ చేస్తూ ఉంటారు. సో ఈ ఈవెంట్ కంటే ముందు మీకు ప్ర- ప్రతి ఒక్క గని ఒక ఇన్స్పెక్షన్ టీం వెళ్ళి ఇన్స్పెక్షన్ చేయడము, వాళ్ళు ఎలా చేస్తున్నారు, మైనింగ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం చేస్తున్నారా లేదా, ఇవన్నీ తనిఖీ చేయడము చేసి వాటికి ఒక మార్క్స్ వేయడం జరుగుతుంది. సో వాళ్ళు ఒక్కొక్క లైక్ ఏమంటే పర్యావరణానికి సంబంధించి చెట్లు పెట్టడము, లేకపోతే మైనింగ్లో బెంచెస్ని సిస్టమేటిక్గా తయారు చేసి పెట్టడము. సో ఇట్లా కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. సో దాంట్లో వాళ్ళు ఎవాల్యుయేషన్ చేసి ఒక కొన్ని ప్రైజెస్ని డిఫరెంట్ డిఫరెంట్ ఇండస్ట్రీకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఎందుకు అంటే ఇండస్ట్రీకి ఇట్లాంటి కార్యక్రమం వల్ల ఒక ఇంటరాక్షన్ పెరుగుతుంది ఒకరికొకరికి, ప్లస్ ఏం జరుగుతుంది కొత్త కొత్తగా మనకి మైనింగ్ విధానాల్లో అవి కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. ఇది ఒక best platform to interact industry, mining industry people, so that వాళ్ళకి ఒక మోటివేషన్ టైప్లో ఏర్పడి ఇంకా ఆ, విధా ఇంకా సిస్టమేటిక్గా ఇంకా మంచి సైంటిఫిక్ మెథడ్స్లో మైనింగ్ చేయడానికి దో దోహదపడుతుంది.
शुभं कुरु आरोग्यं धनसं दीपज्योतिर्नमोऽस्तु।
Limited వారిని ఎస్కార్ట్ చేయడానికి, ఆనర్ చేయడానికి.
Shock tube non-L, you can initiate this. When you are going with non-L, then you can use this.
E V truck
వాళ్ళైతే.
Sir, uh, for a twelve tire, the carrying capacity would be forty to forty.
Instrument to initiate. And we
These products and we do services also, project services also, yeah, product also. And we